Hi, hello, welcome to Cube T V. నేను మీ యాంకర్ సరిత. ఈరోజు మనతో పాటు ayurvedic specialist, family coach Anu Chowdary గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడతాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
లైక్ సో మరి ప్రధానంగా ఈ రోజున సొసైటీలో మెయిన్ ముఖ్యంగా బాధపడుతున్న లేడీస్ అలాగే జెంట్స్ కూడా ఈ weight loss అంటే కొంతమందికి తినడం వల్ల వస్తుంది, కొంతమందికి హెరిడిటీ వల్ల వస్తుంది.
అవును.
అసలు weight loss ఎన్నెన్నో వీడియోస్ చూస్తాము, ఫాస్టింగ్ చేస్తాము, అలాగే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు, లేదా లిక్విడ్ ఫాస్టింగ్ అంటారు.
అవును.
సో ఎన్ని చేసినా తగ్గే అసలు ఒక కనీసం ఇంచు కూడా తగ్గం. అసలు ఏం ఎందుకు మేడం ఇలా ఈ weight loss తగిన శాస్తి ఎప్పుడు తగ్గ కలుగుతుంది బాడీకి? ఏం తింటే బాగుంటుంది? అసలు ఎలాంటి టిప్స్ మన బాడీకి మనం యూజ్ చేయాలి?
ఓకే. ఫస్ట్ వెయిట్ అనేది ఎక్కువగా ఉంటే ఈ ఇలా మనుషులు లావుగా, బొద్దుగా కనిపించడం. అండ్ వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల ఫస్ట్ అసలు వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారని మనం చెప్పుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయిట్ ఎక్కువగా ఉంటే ఫస్ట్ డయాబెటిస్ అనేది ఫార్మ్ అవుతది బాడీకి.
ఎస్.
డయాబెటిస్ వచ్చిన తర్వాత మిగిలిన అన్ని హెల్త్ ఇష్యూస్ అటాక్ అవ్వడానికి డయాబెటిస్ అనేది వాళ్ళకి లీడర్ ఆ హెల్త్ ఇష్యూస్‌కి.
ఓకే.
సో, అలాంటప్పుడు మనం వెయిట్ అనేది ఈజీగానే తగ్గొచ్చు. మనం లిక్విడ్ డైట్‌తోనూ తగ్గొచ్చు. అండ్ కీటో డైట్‌తోనూ తగ్గొచ్చు. సో, ఈ డైట్స్ అన్నిటికన్నా గూడా మనం అన్నీ తినుకుంటా తగ్గే డైట్ గూడా ఉంది మన దగ్గర.
ఓ
సో, అన్నీ తినాలి. అన్నీ అంటే కొంతమందేంటంటే ఓన్లీ జ్యూసెస్ తోటే ఎలా తగ్గుతామన్ ఆహ్, అలా ఎలా తగ్గగలము?
అవును.
అండ్ మేము ప్రోటీన్ ఫుడ్ గూడా ఉండాలి గదా! అని కొంతమంది పేషెంట్స్ క్వెషన్ జేస్తారు.
అవును.
అండ్ కొంతమందేంటంటే ఓన్లీ నాన్ వెజ్ తింటే హై ప్రోటీన్ అవుతది గదా! సో, అది డైజెస్ట్ అవ్వడానికి కష్టంగా ఉంటది గదా! సో, దాంతో ఎలా తగ్గుతామని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఉంటది.
అవును.
సో, ఏ తగ్గేవాళ్ళు కీటో డైట్‌తో తగ్గిన వాళ్ళు ఉన్నారు. లిక్విడ్ డైట్‌తో తగ్గిన వాళ్ళు ఉన్నారు. నేనిచ్చే డైట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ ఉంటది. సో, నేను ఒక్కొక్క బాడీ ఈఎం బీఎంఐని బట్టి డైట్ అనేది ఇవ్వాల్సుంటది. బీఎంఐ అంటే body mass index. For example six feet ఉంటారు. సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళ బీఎంఐ వేరుగా ఉంటది. వాళ్ళకిచ్చే ఫుడ్ క్యాలరీస్ లెవెల్స్ అవన్నీ డిఫరెంట్‌గా ఉంటాయి. ఫైవ్ ఫైవ్ ఉంటారు కొంతమంది. వాళ్ళ బీఎంఐ వేరుగా ఉంటది. సో, బాడీని బట్టి వాళ్ళ హైటు, వెయిటు అండ్ వాళ్ళు పాస్ట్ లైఫ్ వాళ్ళది ఎలా ఉంటదో వాటిని బట్టి మనం ఈ డైట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
రైట్.
ఫస్ట్ ఏంటంటే మనం డైట్‌లో అన్ని ఫుడ్ తీసుకోవాలి. First of all liquid ఆహ్, liquid juices తాగాలి. అండ్ ప్రోటీన్ ఫుడ్డు కావాలి. ప్రోటీన్ ఉండాలంటే ఎక్కువగా నాన్ వెజ్‌లో ఉంటది. సో, అది తీసుకోవాలి. మన ఇష్టం, మనకి నచ్చిన ఫుడ్ తినుకుంటూనే వెయిట్ అనేది తగ్గొచ్చు.
లైక్
కాకపోతే సో, దాన్ని తీసుకునే విధానం, ప్రిపేర్ చేసుకునే విధానం అనేది డిఫరెంట్‌గా ఉండాలి.
అవును.
అండ్ మనం కుక్ చేసుకునే విధానంలో గూడా మనం యాడ్ చేసే ఇంగ్రీడియెంట్స్ అనేవి గూడా డిఫరెంట్‌గా ఉండాలి. సో, అలా గనక చేసుకుంటే ఈజీగా వెయిట్ అనేది లాస్ అవ్వచ్చు. అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ వెయిట్ లాస్‌తో పాటు ఇంచు లాస్ గూడా అవ్వచ్చు.
రైట్. మేడం, మనకి ప్రధానంగా ఏంటంటే weight loss అనగానే first even me too rice cancel చేసేస్తారు.
ఓకే.
ఎందుకంటే అందులోనే ఎక్కువ ఫ్యాట్ ఉంటుందని, రైస్ తినడం వల్లే లావ్ అయిపోతామని ప్రధానంగా ఫస్ట్ చేసేది రైస్ క్యాన్సిల్ చేయడం. దానివల్ల ఏమైపోతుందంటే నీరసం అయిపోద్ది బాడీ, బాగా చేత కాకుండా హెల్తీగా ఉండలేము, నీరసం అయిపోయి కాళ్ళ నొప్పులు, చేతి నొప్పులు స్టార్ట్ అయిపోతుంటాయి.
ఓకే.
సో అస్సలు ఒక మనిషి ఫస్ట్ ఈ ఈ డైట్ అని స్టార్ట్ చేయగానే ఎలాగా అంటే ఒక ఒక టూ మినిట్స్లో, ఒక త్రీ మినిట్స్లో అంటే రా రా కుక్ చేసుకుని తినాలని కొంతమంది అంటారు, లేదు తక్కువ ఆయిల్ చేసుకుని తినాలంటారు.
ఓకే.
అసలు ఎలా తినాలి?
ఫస్టు రైస్ అనేది స్కిప్ చేయలేరు చాలామంది.
హ్మ్.
ఎందుకంటే మనకి రైస్ అనేది ఇయర్స్ నుంచి మన శరీరం దానికి అలవాటు పడిపోయింది.
ఎన్నో ఇయర్స్ నుంచి అలవాటు పడిపోయి ఉంటది బాడీ. అవును.
సో, దాన్ని మనం వెంటనే దాన్ని మర్చిపోవాలి, తినకుండా ఉండాలంటే it's not possible ఎవరికైనా.
అవును. అవును.
సో, అలాంటప్పుడు మనం ఆ రైస్ కుక్ చేసుకునే విధానం అనేది మార్చేసుకోవాలి ఫస్ట్ Of all.
హ్మ్. హ్మ్.
మనం రైస్ కుక్ చేసుకుంటామండి.
హ్మ్.
సో, రై రైస్ కుక్ చేసుకునే టైంలో దాంట్లో మనం ఏం చేయాలి?
హ్మ్.
రైస్ ఎంత క్వాంటిటీ రైస్ మనం తీసుకుంటామో అంతకు డబుల్ క్వాంటిటీ వెజిటబుల్స్ ఉంటాయి.
హ్మ్. అవునవును.
సో, రైస్‌లోనే వెజిటబుల్స్ వేసి మనం కుక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే, మనకి ఆ రైస్ అనేది మనం తక్కువ క్వాంటిటీ తింటాము.
హ్మ్.
అండ్ మనకు ఆ ప్రోటీను, విటమిన్ గూడా మనకి ఈజీగా బాడీ క్యాచ్ చేస్తది.
హ్మ్. రైట్.
అండ్ మనం కొంత ఒక కప్పు రైస్ తీసుకుంటేనే మనకి స్టమక్ అనేది ఫుల్ అయిన ఫీల్ ఫీలింగ్ వస్తది.
ఫుల్ అయిపోతుంది. అవునవును. అవును.
సో, ఇప్పుడు మనకి రైస్ తిన్న ఫీలింగు వస్తది.
హ్మ్.
అండ్ మనం ఎక్కువ ఫుడ్ తీసుకోకుండా స్టమక్ అనేది హెవీగా లేకుండా హై రిచ్ ప్రోటీన్, విటమిన్ ఉంటదందులో.
హ్మ్. హ్మ్.
అండ్ దాంట్లో ఆయిల్ వేసుకోవాలా? లేదంటే ఆయిల్ లేకపోతే టేస్టే ఉండదు కదా మేడం అని చాలామంది అడుగుతుంటారు.
అవును. అవును.
సో, ఆయిల్ అనేది అన్ని ఆయిల్స్ వాడకూడదండి.
హుహుహు.
సో, మనం గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్న ఆయిలే కొంచెం మనకి ప్యూర్‌గా ఉంటది. And వాటిలో ఎటువంటి కెమికల్స్ ఉండవు.
okay. హ్మ్.
నేచురల్‌గా ఉంటది.
హ్మ్.
సో, మనం ఏం చేయాలి అంటే ఆయిల్ అనేది యూజ్ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే మన నాలుకకి రుచించకపోతే ఏది తీసుకోలేం కాబట్టి.
అవును.
సో, అది మనం లిమిటెడ్‌గా తీసుకోవాలి.
ఆ! Yes.
For example one K G curry చేసుకున్నాం అనుకోండి.
హ్మ్.
ఒక టేబుల్ స్పూన్ లేదా టెన్ డ్రాప్స్ ఆయిల్ తోటే మనం కర్రీ చేసుకోవచ్చు. బట్ కానీ అది చేసుకునే విధానం, దాంట్లో యాడ్ చేసుకునే ఇంగ్రీడియెంట్స్ అనేవి డిఫరెంట్‌గా ఉండాలి అని మీకు చాలా సార్లు చెప్పాను.
హ్మ్. యెస్. యెస్.
సో, అండ్ ఇప్పుడు ఇది నేను చెప్పాను కదా! రైస్‌తో మల్టీ వెజిటబుల్స్ వేసి కుక్ చేసుకొని తినొచ్చు. అది కూడా high rich protein and vitamin food అని.
హ్మ్. యాహ్!
సో, దాంట్లో మీరు ఒక స్పూన్ ఘీ వేసుకుంటే చాలు.
హుహుహు.
సో, ఘీ వేసుకుంటే గూడా మనకి ఆహ్, త్వరగా స్టమక్ ఫుల్ అయిన ఫీలింగ్ వస్తది.
హ్మ్.
అండ్ టేస్ట్ కూడా మారిపోతది.
హ్మ్. చిన్న డౌట్ మేడం, ఘీ అంటే సో మోస్ట్ ఏమంటే పెద్దవాళ్ళు ఆ నెయ్యి ఫ్యాట్ బాడీగా అంటారు కొంతమంది. ఇప్పుడు వచ్చిన డాక్టర్స్ ఏమంటున్నారంటే నెయ్యి is good for good fat అంటున్నారు. అసలు ఏంటి నెయ్యి మన బాడీకి?
సో, ఘీ అనేది చాలా గుడ్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం నెయ్యితో చేసిన ఫుడ్డు ఇంతకన్నా ఎక్కువ తీసుకోలేం.
హుహుహు. హ్మ్.
హాఫ్ కప్పు, కప్పు.
హ్మ్.
కానీ నెయ్యి లేకుండా నార్మల్ ఆయిల్‌తో చేసే కర్రీస్ గానీ, రైస్ ఐటెమ్స్ గానీ ఇంత తిన్నా గూడా మనకి తినాలి అని అనిపిస్తది.
హ్మ్. అవును.
సో, నెయ్యిలో మనకేంటంటే చాలా మంచి ప్రోటీన్, విటమిన్ ఉంది.
అవునవునే.
And అదేంటంటే మనకి గుడ్ ఫ్యాట్, బ్యాడ్ fat అని ఉంటది.
okay. గుడ్ fat, అవును.
సో మనకి నేచురల్ గా దొరికే నెయ్యి, ఫర్ ఎగ్జాంపుల్ మనం గ్రామీణ ప్రాంతాల్లో మనకి బాగుంటది ప్యూర్ గా, గేదెల దగ్గర నుంచి ఆవుల దగ్గర నుంచి మనం దగ్గరుండి స్వచ్ఛమైంది వాడితే మంచిది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా కల్తీవి దొరుకుతాయి మనకి మార్కెట్స్ లో.
యెస్. యెస్.
సో అవి వాడకూడదు. అవి వాడడం వల్ల ఏంటంటే బ్యాడ్ Cholesterol ఫామ్ అయ్యి ఇలా స్టమక్ రావడం అండ్ కొంచెం మంపుగా ఉండడం, వీళ్ళు ఏ పని కూడా చేయకుండా లేజీగా ఉండడం, అండ్ వీళ్ళకి అదర్ ఇష్యూస్ కూడా త్వరగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
యెస్. హ్మ్. హ్మ్. బద్ధకం బద్ధకంగా.
సో మనం శ్రేష్టమైన నెయ్యి అయితే వాడొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
రైట్.
దానివల్ల మనం వెయిట్ ఏమి గెయిన్ అవ్వము అండ్ మనం ఇంకా బాగుంటది.
హ్మ్. రైట్.
స్టమక్ రావడం, కొంతమందికి బెల్లీ ఫ్యాట్ ఉంటది.
హ్మ్.
సో ఆ బెల్లీ ఫ్యాట్ అలాంటివి కూడా ఉండవు.
రైట్. సో మీ దగ్గరికి వస్తే ఎలాంటి అప్రోచ్ ఇస్తుంటారు మేడం? మీ దగ్గర ఉందా మనకి weight loss?
Weight loss ఉంది. ఫస్ట్ నేను వాళ్ళ హైట్ వెయిట్ చూసి అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఇంతకు ముందు ఎలా ఉండేది, సో వాళ్ళు ఏం ఫుడ్స్ తింటున్నారు అవన్నీ నోట్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ రెగ్యులర్గా నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారండి, ninety eight ninety hundred kgs ఉంటారు.
హ్మ్. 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 యెస్.
సో వాళ్ళు వచ్చి మేము వన్ మంత్లోనే సిక్స్టీ ఫిఫ్టీ కేజెస్ రావాలంటారు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే టోటల్గా నాన్ వెజ్ స్కిప్ చేస్తేనే మరి వాళ్ళు వెయిట్ అనేది తగ్గుతారు.
తగ్గుతారు.
సో అలాంటప్పుడు ఎవరు వన్ మంత్ టూ మంత్స్కి వెయిట్ అనేది తగ్గకూడదు.
హ్మ్. హ్మ్.
అలా ఆశపడడం కూడా అది చాలా రాంగ్.
తప్పు. <chuckles>
ఏంటంటే వెయిట్ అనేది మనం న్యాచురల్గా అండ్ మనకు నచ్చిన ఫుడ్స్ తినుకుంటూనే తగ్గాలి.
తగ్గాలి. యెస్.
అలా తగ్గితేనే మనం అనేది ఈజీగా వెయిట్ తగ్గుతాము అండ్ అదర్ ఇష్యూస్ మనకి అటాక్ అవ్వకుండా ఉంటాయి.
యెస్. ఎస్.
సో నా దగ్గరకు వచ్చే వాళ్ళకి నేనేమిస్తాను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వాళ్ళ బాడీలో Cholesterol పర్సంటేజ్ ఎంత ఉంది, ఎంత హైట్, ఎంత వెయిట్, మీరు ఇంతకు ముందు ఎలాంటి ఫుడ్ తింటారు.
ఎంతుంది? హ్మ్. హ్మ్.
సో మీరు తినే ఫుడ్, వాళ్ళు తినే ఫుడ్ మినిమం టూ వీక్స్ వరకు కంటిన్యూ చేపిస్తా. కాకపోతే అది బ్యాలెన్సింగ్గా, అది వండుకునే, అది వాళ్ళు కుక్ చేసుకునే విధానాన్ని కొంచెం చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేస్తూ, సో వీళ్ళకి ఈ టూ వీక్స్లోనే వన్ ఆర్ టూ కేజెస్ తగ్గే ఫీలింగ్ వచ్చింది అనుకోండి, ఆఫ్టర్ థర్డ్ వీక్ వాళ్ళు మనం ఏది చెప్తే అదే చేస్తారు, ఇంకా అదే తింటారు.
ఓకే. విధానం మారుస్తూ. హ్మ్. హ్మ్. అవును. ఆటోమేటిక్‌గా అవును.
ఎందుకంటే ఆల్రెడీ తగ్గినట్టు వీళ్ళకి తెలుస్తుంది కాబట్టి.
అవును. యెస్.
సో వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి నచ్చిన ఫుడ్ తినుకుంటూనే weight loss అనేది ఉంటుంది.
హ్మ్.
అండ్ Cholesterol బర్నింగ్కి మాత్రం మెడిసిన్ ఇస్తాను నేను.
ఓకే.
ఏంటంటే మనకున్నది ఒకటే లైఫ్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
హుహుహు.
నచ్చిన ఫుడ్ ఏమి తినకుండా కఠినంగా weight loss అనేది ఎవరు అవ్వలేరు.
అవును.
అండ్ కొంత తీసుకుంటారు. వీక్లో మినిమం టూ టైమ్స్ అయినా నాన్ వెజ్ తినేవాళ్ళు వస్తారు నా దగ్గర, టూ త్రీ టైమ్స్ అయినా.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఓన్లీ డేలో వన్ టైమ్ తీసుకోండి, వీక్లీ థ్రైస్ ఒక్కసారి తీసుకోమని చెప్తాను.
హుహు. హుహుహు.
పర్ డే డేలో ఒక్కసారి అండ్ వీక్లీ మూడు సార్లు అలా తినమని.
హుహు.
అలాంటప్పుడు ఏంటంటే కొంచెం హెవీగా తింటారు. సో మనం చూడం కదా వాళ్ళు ఎలా తింటారు.
<chuckles>
అలాంటప్పుడు వాళ్ళకి Cholesterol బర్న్ అవ్వడానికి న్యాచురల్గా మనకు ఆయుర్వేదంలో చాలా మంచివి ఉన్నాయి, అవి ఇస్తాను.
హ్మ్.
అండ్ రెగ్యులర్గా వాళ్ళు ఎలాంటి లిక్విడ్స్ తాగాలి అవన్నీ నేను వాళ్ళకి డైట్ చార్ట్ ఇస్తాను.
హ్మ్.
సో అది ఫాలో అవుతారు.
Yes.
Early morning first of all వీళ్ళు గోరువెచ్చని నీళ్ళలో ఒక లెమన్ పిండేసుకొని, ఒక స్పూన్ హనీ వేసేసుకొని, కొంత బ్లాక్ పెప్పర్స్ ఉంటాయి కదా, ఆ పౌడరు ఒక చిటికెడు వేసేసుకొని ఆ వాటర్ కనుక తాగినట్లయితే బెల్లీ ఫ్యాట్ అనేది అండ్ weight loss అనేది ఈజీగా తగ్గుతారు.
హ్మ్. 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 హ్మ్.
వావ్!
ఫస్ట్.
హ్మ్.
అండ్ ఇంకా తాగగలిగిన వాళ్ళైతే వాటిలో కొంచెం ఆహ్, జింజర్ ఆహ్, జ- ఆ!
హ్మ్. అల్లం.
జింజర్ జ్యూస్ ఉంటది.
ఓకే.
అల్లం. సో, అది ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ వేసుకున్నా మంచిదే.
ఏంటి ఆహ్, బ్లాక్ పెప్పర్‌తో సహా?
ఆ! వేసుకుంటే ఇంకా మంచిది.
హుహు.
కానీ కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవునవును.
సో, అలాంటి వాళ్ళు ఈ జింజర్ డ్రాప్స్ అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేస్ హుహు.
అండ్ బ్లాక్ పెప్పర్‌ది కూడా అవాయిడ్ చేయాలి.
హుహు.
అలా కాకుండా హ్మ్, అన్నీ మేము తినగలం, మా బాడీ ఫిట్‌గా ఉంది. మేము పర్లేదు ఏదైనా డైజెస్ట్ చేసుకోగలం. మాకు అదర్ ఇష్యూస్ ఏం లేవనుకున్నోళ్ళు ఇవి యాడ్ చేసుకుంటే కూడా ఇంకా ఫాస్ట్‌గా వెయిట్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. రిజల్ట్స్. రైట్. సో, చూసారు కదా! సో, మరి weight loss చక్కని టిప్స్ చెప్పారు మేడం. మరి కింద డిస్క్రిప్షన్‌లో కనిపిస్తున్న నంబర్‌కి ఫోన్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకొని త్వరపడండి.